హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. గోధుమ పిండి తీసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత మిక్సీ చేసుకున్న ఆకుకూరల మిశ్రమాన్ని కొంచెం పరిమాణంలో యాడ్ చేసుకోండి. నేను బాగా శుభ్రంగా కడుక్కొని సాల్ట్, పసుపు యాడ్ చేసి ఉడకపెట్టుకుని బాగా కూల్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మిశ్రమం అండి ఇది. తర్వాత వెన్నపూస తీసుకోండి, యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ పరిమాణంలోనే యాడ్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి, చాలా గుల్లగా కూడా వస్తాయి అన్నమాట. ముందు ఒక్కసారి కలుపుకోండి. కలుపుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ఎంత గట్టిగా కలుపుకుంటారో అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పైన లిడ్ పెట్టి లీవ్ చేసేయండి, ఓ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ. మూకుడులోకి ఉడకపెట్టుకున్న ఆకుకూరని వేసుకోవాలండి. ఉడకపెట్టుకుని గ్రైండ్ చేసుకుని ఉన్న ఆకుకూరల్ని వేసుకోవాలి. తర్వాత వెన్నపూస యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు కొట్టుకుని వేసుకోవాలి, దరపలు. తర్వాత జీడిపప్పు యాడ్ చేసుకోండి, సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా చేసుకున్న పచ్చిమిరపకాయలని తీసుకోండి. జీరా పౌడర్, ధనియా పౌడర్ రెండు యాడ్ చేసుకోండి. తర్వాత ఫ్లేమ్ వెలిగించుకోండి. వెలిగించుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని పైన లిడ్ పెట్టి బాగా ఉడకనివ్వండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకుని ఇలా పోసుకుని ఒక్కసారి కలపండి. కలిపి మరొక్కసారి పైన లిడ్ పెట్టి తర్వాత లైట్గా కసూరి మేతి వేసుకోండి. బాగా తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. మరొక్కసారి కలుపుకుని పైన లిడ్ పెట్టి ఉడకనివ్వండి. కర్రీ అయ్యే లోపల చపాతీలు చేసుకోవాలి. చపాతీలన్నీ ఇలా చేసుకోవాలండి. తర్వాత ఇలా పేర్చుకోవాలి. తర్వాత స్లోగా ఇలా రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం గట్టిగానే ప్రెస్ చేయండి. దీనివల్ల పొరలు అనేది దగ్గరగా గట్టి పడతాయి అన్నమాట. తర్వాత కట్ చేసుకోండి. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్ చేసుకోండి. తర్వాత చపాతీలాగా చేసుకోవాలి. రెండు వైపులా హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. మీ ఇష్టాన్ని బట్టి ఆయిల్ అప్లై చేయొచ్చు లేదా స్కిప్ చేసేయచ్చు. కర్రీ అడుగు అంటుతుంది అని అనుకుంటున్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఆకుకూరలతో పరాటా లేదా చపాతీ విత్ కర్రీ ప్రిపరేషన్ అయిపోయిందండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా, తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.